Hi friends, welcome back to Poornimafamily channel. ఇది వచ్చేసి ఈ ప్లేస్ మేము ఈవినింగ్ అయితే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఏంటంటే పానీపూరి అండి. పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఇక్కడ వచ్చేసి పానీపూరి అయితే మంచి హైజీనిక్గా అయితే మంచి టేస్టీగా అయితే ఉందన్నమాట. ఎక్కడంటే వైజాగ్ అల్లిపురం రోడ్లోని కల్వరి బాప్టిస్ట్ చర్చ్ ఉంటుంది కదండి, మీలో చాలామందికి ఆ రోడ్డు వైపు వెళ్తే తెలుస్తుంది కంపల్సరీగా. అక్కడైతే ఉందండి ఈ ప్లేస్. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఇక్కడ వాటర్ చూసారా, ఫ్లేవర్స్ పుదీనా ధనియాలతోనే ఉంటుంది, జీరా ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ అండి, నెక్స్ట్ హజ్మా అంటే స్వీట్గా ఉంటుంది అనమాట. ఇలాగ ఈ ఐదు రకాల వాటర్తోనే మంచిగా అయితే మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. మనకు నచ్చిన వాటర్తోనే. మనకి బయట ఎక్కడైనా అయితే పానీపూరి అనేది మనకి మంచి టేస్ట్లో అయితే ఉండట్లేదు. వాటర్ కూడా ఏది తయారు చేస్తున్నారని ఇంక భయంతోనైతే నేను ఇంట్లోనే తయారు చేస్తున్నానండి పిల్లలకి, అంతేగాని బయట పెట్టడానికి ఇష్టం లేదు. కానీ ఇక్కడ చూసినట్టయితే చాలా హైజెనిక్గా ఉందండి, చాలా బాగుంది. వాటర్ కూడా వాళ్ళు ఫిల్టర్ వాటర్తోనే యూజ్ చేస్తున్నారంట. చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. ఈ షాప్ పేరు పూరి పాప్ అండి. అంటే పానీపూరియే కానీ అలా పెట్టకుండా పూరి పాప్ అని పెట్టారనమాట. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మేము మసాలా పూరి అయితే తీసుకున్నాము. ముందు ముగ్గురికి మసాలా పూరి తీసుకున్నాము. అదేంటనండి, పానీపూరి ఒక ప్లేట్తో సరిపెట్టుకోలేము ఎవరూ కూడా, వేస్తున్న కొలది తినాలనిపిస్తూ ఉంటుంది. మీరు అంతేనా? పానీపూరి అనేది వెళ్ళిన తర్వాత నేను అదే అనుకుంటాను, కానీ నేనైతే కంట్రోల్ అయిపోయాను. పిల్లలు మాత్రం అస్సలు కంట్రోల్ అవ్వలేకపోయారు. అంటే అంత టేస్ట్గా అయితే ఉందన్నమాట. నాకు కూడా ఇంకా అక్కడ ప్లేస్ చూసి, అక్కడ వాతావరణం చూసి నాకు కూడా ఇంకా పిల్లలకి నో చెప్పాలనిపించలేదు. ఇంకా అందుకని వాళ్ళు అన్ని రకాల వాటర్తోని టేస్ట్ చేస్తారు కదా అని చెప్పేసి మంచిగా అయితే ఇచ్చానమాట. కానీ ఈ షాప్లోని ఇంకోటి కూడా ఉందండి, ఏంటంటే దహీపూరి అండి. దహీపూరి బాగా ఫేమస్ అనమాట. అయితే అది కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి ఇది తినేసిన తర్వాత దాన్ని కూడా ప్రిపేర్ చేయమని చెప్పేసి అన్నాము. చూసారు కదా, ఏ వాటర్గా నచ్చితే ఆ వాటర్లోనే చక్కగా వేసుకొని మనం చక్కగా తినేయచ్చు అనమాట. మీకైతే నోరు ఊరుతుందని అనుకుంటున్నాను. ఈ మూడు ప్లేట్లు అయిపోయిన తర్వాత పిల్లలు ఇంకా మరి ఇంకా కావాలని చెప్పేసి అన్నారు. అయితే సరే అని ఇంకో మసాలా పూరిని మళ్ళీ దహీపూరి కూడా చేయించాను అనమాట. ఆ దహీపూరి తినిన తర్వాత ఇంకా కావాలి అని చెప్పేసి అన్నారు. అంటే నేను తినలేదు దహీపూరి, వాళ్ళు టేస్ట్ చేశారు. అయితే నేను టేస్ట్ చేద్దాము ఎలా ఉంటుందని మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా తయారు చేసుకున్నాము. అంటే చూడండి, ఏదైనా మనకి నచ్చితే one by one one by one తినాలనిపిస్తుంది. మామూలుగానే పానీపూరి అనేది అసలు ఎక్కడ ఆగం కదా, అలాంటిది ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. కానీ దహీపూరిలోనండి మనం ఆ వాటర్స్ అయితే వేసుకోకూడదు అనమాట. ఎందుకంటే కర్డ్ వేసినప్పుడే కొంచెం మెత్తపడిపోద్ది కదా పూరి, ఆ టేస్ట్ ఫ్లేవర్ పోతుంది. అందువల్ల ఆ దహీపూరి తిన్నప్పుడు మాత్రం వాటర్ అయితే వేసుకోకూడదు. చూసారు కదా, మనకి నార్మల్గా ఆ కర్రీ వేసి టమాటా సాస్ వేసి ఆనియన్ వేసి కర్డ్ అండి, ఆ కర్డ్లోని కొంచెం మసాలా వేస్తారనుకుంటాను, ఆ మసాలాతోని అందులో వేశారనమాట. ఆ తర్వాత మంచిగా ఈ కార్న్ఫ్లేక్స్ అవని సేవ్ అవని టమాటా సాస్ అన్నీ ఇంకా ఫుల్గా వేస్తే చాలా ఇంకా చాలా టేస్ట్ ఉందండి. నేను ఇంకా నోటితో చెప్పలేను, అంత టేస్ట్ అయితే ఉంది. బాగుంటే బాగుంటుందని చెప్తాము, బాగోకపోతే బాగోలేదని చెప్తాము. మీరు ఎవరైనా తప్పకుండా ఆ రోడ్లో వెళ్తే మాత్రం తప్పకుండా టేస్ట్ చేయండి, చాలా బాగుంది. దహీపూరి ప్లేట్ వచ్చేసరికి థర్టీ రూపీస్ అండి. మసాలా పూరి ఏమో ట్వంటీ రూపీస్. రీజనబుల్గానే ఉన్నాయి రేట్స్ మనకి. అలాగని ఏదో రేట్లు ఎక్కువ చేశారని మాత్రం లేదు, రీజనబుల్గా ఉంది. ఇంకా ఫైనల్గా కూడా మళ్ళీ అందు మీద టమాటా సాస్ ఇంకా కర్డ్ కూడా వేశారనమాట. టమ్మీ ఫుల్ అయిపోయినట్టుగా ఉన్నదనమాట. అసలు పానీపూరి చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది. వీళ్ళు వాళ్ళు కాదండి, అసలు పానీపూరి ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. అంత టేస్ట్గా అయితే ఉంటుంది, అంత యమ్మీగా అయితే ఉంటుంది. ఫైనల్గా దహీపూరి అయితే టేస్ట్ చేయడానికి అయితే మా బాబు తీసేసుకున్నాడు, చెప్పాను కదండి. అలాగా చక్కగా అందరం టేస్ట్ చేసేసాము. నేను కూడా ఫైనల్గా టేస్ట్ చేసేసాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.